ఈరోజు పార్లమెంట్లో వక్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ ప్రవేశపెట్టడం జరిగింది స్లోర్ మీద వచ్చింది దాని మీద డిస్కషన్స్ కూడా జరుగుతున్నాయి అందరికంటే బాధాకరమైన విషయం ఏమంటే మన చంద్రబాబు నాయుడు గారు కానీ మన పవన్ కళ్యాణ్ గారు కానీ ఒక బోర్డు అమెండ్మెంట్ బిల్కు మద్దతు కలుగుతారు ఇది మేము చాలా వరకు దీనికి చెప్తాను యాక్చువల్గా వచ్చి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు మేము వచ్చిన ముస్లిం సమాజం కోసం నిలబడతాము బీజేపీతో మద్దతుగా ఉంటే కూడా ముస్లిం సమాజం పట్ల నిలబడతాము వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళకి తోడుగా ఉంటాము అని ఆయన కూడా జనసేన పవన్ కళ్యాణ్ గారు గారు కూడా అదేవిధంగా చెప్పారు కానీ ఈరోజు ముస్లిం సమాజం అంతా చాలా భయాందోళన స్థితిలో ఉండి చాలా వరకు ప్రాబ్లమాటిక్ ఉంది ఈరోజు మాకు చాలా అవసరమైన వర్క్ బోర్డ్ విల్ ఉంటే దానికి అగెనిస్ట్గా ఓటేస్తారని చెప్పి మొత్తం సమాజం వెయిట్ చేస్తాము కానీ ఈరోజు జరిగిందేమి వాళ్ళందరూ దానికి మా ఇది చేసి ఇప్పుడు దగ్గర దగ్గర డిస్కషన్ జరుగుతూ ఉన్నాయి ఆ బిల్లు కూడా పాస్ అయ్యే సూచనలు కనిపిస్తా ఇది వచ్చింది ఒక బ్లాక్ డేగా మేము పరిగణిస్తాము ఎందుకంటే ఈరోజు బోర్డ్ అనేది వర్క్ బోర్డ్ బిల్ అనేది అవి ఆ ప్రాపర్టీస్ అనేటివి మాకు తాత ముత్తావులని మాకు గిఫ్ట్లో అవి వచ్చినటువంటి ప్రాపర్టీస్ దానికి ఈ రోజు దాంట్లో ఏదో సుగులు ఉన్నాయని చెప్పి దాంట్లో ఇది ఉన్నాయని చెప్పి దాన్ని పక్కగా పట్టిస్తాను అంటే రాజ్యాంగంలో ఆర్టికల్ ఫోర్టీన్ కానీ ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ప్రకారం ఇది వచ్చిన సమాన హక్కుల చట్టానికి కు వ్యతిరేకంగా ఇది చేస్తా ఉంటే ఒక ఇదే చెప్పి మేము కన్సిడర్ చేస్తామంటాం ఇప్పుడు ఒక ఒక మన దేశం అనేది నాలుగు చక్రాల మీద నడుస్తూ ఉంటే ఒక చక్రం వచ్చిందను ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఒక చక్రం వచ్చిన ముస్లిమ్స్ ఉన్నాడు ఈ ఒక చక్రం కూడా కాదని చెప్పేసి మూడు చక్రాలలోనే మేము ముందుకు సాగుతాము మేము గమ్యం చేరుకుంటాము అనుకోవడం చాలా శుద్ధ తక్కువ అవివేకం ఎందుకంటే నాలుగు చక్రాలు బాగుంటేనే ఆ బండి వచ్చిందుకు దాన్ని గమ్యాన్ని చేయగలరు ఒక ముస్లిం సమాజాన్ని పక్కకు నెట్టేసి మిగతా వాళ్ళని ముందు తీసుకుని పోయి మేమంతా చేస్తాము అది చేస్తామని చెప్పి దాన్ని ఒక చక్రాన్ని పక్కకు పెట్టేది పంచరైనా ఏదైనా పక్కకు పెట్టేసి చేస్తామంటే అది శుద్ధ అవివేకమని ఈ ఈరోజు ముస్లిం సమాజం అంతా దిక్కురాన్ని తిరుగుతాం చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఈరోజు మొత్తం ఉంది ఈరోజు ఆయన అనుకున్నారంటే ఖచ్చితంగా బిల్లు కానీ నిలుగుదల చేయొచ్చు కానీ ఆయన కూడా దానికి మద్దతు పలికినారు జగన్ మీన్ మన పవన్ కళ్యాణ్ గారు కూడా మద్దతు పలికినారు చాలా బాధపడుతున్నా మేము చాలా చింతిస్తాం ఈ రోజు ముస్లిం సమాజం మెజారిటీ ఆఫ్ ముస్లిం సమాజం వైఎస్ రాజశేఖర రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైడ్ ఉన్నారు అని చెప్పి మీరు బాధపడతా ఉన్నారు ఎందుకున్నారు అనేది మీరు ఎప్పుడైనా ఆలోచించారా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకున్నారు జగన్మోహన్ రెడ్డి సైడ్ ఎందుకున్నారు వాళ్ళ నాయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకుని వచ్చినారు ముస్లింస్ ఏ ఏ క్షణంలో కూడా ఆపదలు ఉంటే నేను ఉన్నానని చెప్పి ఆయన ఆదుకున్నాను అన్ని రకాలుగా ఆయన సహ సహకారాలు అందించినారు మీరు ఏది కూడా ఏ రోజు చేసింది ఏమీ లేదు కానీ ముస్లిం సమాజం మాకు లేరు వాళ్ళ పట్టుకున్నారని చెప్పి మీరు చేస్తా మీరు చేయండి ఈరోజు మీకు మంచి తరుణం ఈరోజు కానీ మీరు ముస్లిం దీన్ని వర్క్బోడ్కు వ్యతిరేకంగా ఓట్ వేసేసి ముస్లిం సమాజం కోసం నిలబడింటే మొత్తం సమాజం మీ పక్క అయినం మేము కూడా కులపక్షాలు మీ దగ్గర గురిపించింది కానీ ఈరోజు ఏం చేస్తారు మీరు దానికి మద్దతు పొలం చేశారు ఈరోజు వచ్చిందరూ ముస్లిం ద్రోహులుగా మీరు మిగిలిపోతారు ఖచ్చితంగా చరిత్రలో ఈరోజు ఇది మొత్తం ముస్లిం మనోభావాలు దెబ్బతిన్నే విషయం చాలా ముస్లిం ఉండడం దీని గురించి చాలా వరకు బాధపడతా ఉంటారు మా ఈ వర్క్బోర్ ప్రాపర్టీ అనేది పక్కా మా ప్రాపర్టీ ముస్లిం ప్రాపర్టీ దీన్ని మీరు ఇది చేసుకుని ఈ రకంగా అమెండ్మెంట్ బిల్స్ తీసుకుని వచ్చేసి మీకు అనుకూలంగా దీన్ని మార్చుకొని చేస్తున్నారు చాలా మంది ఆ చింతిస్తూ ఉన్నాము దయచేసి ఈరోజు కూడా ఇప్పటికీ టైం ఉంది ఆల్మోస్ట్ ఫ్లోర్ డిస్కషన్స్ జరుగుతూ ఉన్నాయి ఇప్పటికీ టైం ఉంది దయచేసి దానికి మీరు ఖచ్చితంగా దాన్ని అగెనిస్ట్గా చేసి ఆ ఒక్కోళ్ళను ఒక్కోళ్ళు పాస్ పనికుండా చేయాలి చేని పక్షంలో మీరు ముస్లిం లోహుగా మిగిపోతారు ఇంకో విషయం వచ్చిందను నేను ముస్లిం తెలుగుదేశంలో కానీ జనసేనలో ఉండే ముస్లిం లీడర్స్ను ఒక ప్రశ్న పెడుతూ ఉన్నాను మీరు రోజు ముస్లిం తరఫున మీరు ఉండాలి మీ తరఫున ముస్లిం సమాజం ఉండాలి రోజు ఎక్కడ కూడా మీరు లీడర్స్గా చలామణి అవుతున్నారంటే కేవలం ముస్లిం సమాజంతోనే మీరు ఈరోజు లీడర్స్గా ఈ రోజు ముస్లిం సమాజం అంతా ఆ డేంజర్ లో ఉంది చాలా ఇదిగా ఉంది మా ప్రాపర్టీ ధరించే ప్రక్రియలు జరుగుతూ ఉంటాయి ఈ రోజు మీరు ఎందుకు మనం తీసుకుంటాం మీరు అందరూ కలిసి ఓఎస్ ఏదో ఒక రిప్రజెంటేషన్ ఎందుకు ఇవ్వలేకపోయినా చంద్రబాబు నాయుడు మనసు కానీ మనసు ఎందుకు మార్చలేకపోయారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి మనసు ఎందుకు మార్చలేకపోయారు అవి ఉండే స్థితిలో వాళ్ళు ఎందుకు చెప్పలేకుండా పోయారు ఏ విధంగా ఇది ముస్లింకి నష్టం జరుగుతుందని ఎందుకు చెప్పలేకుండా పోయారు ఏమీ మీరు చెప్పకుండా ఈ రోజు మౌనం వహించేసి మీరు ఏ రకంగా కూడా పట్టించుకోకుండా ఈరోజు మీరు వచ్చిందనో చాలా వరకు ఇది చేశారు ఈ రోజు మొత్తం ముస్లిం సమాజం వచ్చిందనో మీ పక్క చూస్తూ ఉంది ఆ బిల్లు పాస్ అయిందంటే నేను కోరుకునేది ఒకటే మీ యాక్షన్ కోసం టోటల్ ముస్లిం సమాజం మీకు చూస్తూ ఉంది ఏ రకంగా యాక్షన్ చేసుకుంటారు ఖచ్చితంగా మీరందరూ రాజీనామాలు చేసి మీ పదవులకు రాజీనామాలు చేసేసి మీ నిరసన వ్యక్తం చేయాలా అప్పుడు కానీ మీకు ఇది ఉండదు కాబట్టి ఖచ్చితంగా మేము కోరుకునేందుకంటే ఏ రకంగా ఇప్పటికీ లాస్ట్ టైం ఉంది లాస్ట్ బాల్ ఉంది ఇది ఉంది ఏదో రకంగా చేసి నన్ను ఆ బిల్ని రిలీజ్ చేసుకోవాలని చెప్పి ఆ చంద్రబాబు నాయుడు గారు కానీ దాని మన పవన్ కళ్యాణ్ గారు కానీ మేము వచ్చి డిమాండ్ చేస్తాం